TODAY TELANGANA news channel కి స్వాగతం. నా పేరు స్వాతి.
నకిలీ పట్టా సృష్టించిన వ్యక్తిపై చర్యలు తీసుకోవాలి. ప్రజావాణిలో జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసిన ముత్యాల శ్రీనివాస్. తప్పుడు ధ్రువపత్రాలు సృష్టించి భూ కబ్జాలకు పాల్పడుతున్న వ్యక్తిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలం చెంజర్ల గ్రామానికి చెందిన ముత్యాల శ్రీనివాస్ ఉన్నత అధికారులను కోరారు. సోమవారం కరీంనగర్ కలెక్టరేట్ ఆడిటోరియంలో నిర్వహించిన ప్రజావాణిలో ఆయన జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. అనంతరం ఆయన విలేకరులతో
అయ్యా, నా పేరు ముత్యాల శ్రీనివాసరెడ్డి. మాది ఇప్పుడు మా తాతలు నలుగురు. మాకు కావాల్సిన భూమి అనేది వెనుకట పగ్గాలు పెట్టి పంచుకున్నారు. దాన్ని ఇప్పుడు నాకున్న పట్టా భూమిలో వచ్చి దౌర్జన్యంగా నాది 3 ఎకరాల భూమి కబ్జా చేసిండు బుర్ర లక్ష్మి అనే వ్యక్తి. ఆ 3 ఎకరాల భూమి కబ్జా చేసి ఇదేందాన్ని ఇక లొల్లులు పెట్టినాం, కొట్లాడు పెట్టినాం, కోసులో కేట్లో కేసు నడుస్తుంది. కేసు నడిచినప్పుడు అప్పుడు ఇటుక పెట్టిన పైసలు నాకే ఇచ్చిండు ఆయన జగన్ రావు ఉండంగా. ఇప్పుడు దౌర్జన్యంగా ఓ ఎస్సీని తీసుకొచ్చి ఆ ఇటుక బట్టీలు పెట్టించి ఆ నా భూమి కబ్జా చేసి ఇగో ఈ కళ్ళం నేను 30 ఏళ్ళ కింద పోసుకున్నా, ఎవరిని అడిగినా చెప్తారు ఈ కళ్ళం మందం నాదే జాగా. వెనకడ ఇక అది నేను రికార్డు పరంగా చూసేటాళ్ళకు మా తాత పేరు ఉన్నది. ఇదేంద్రా అని అవాన్యం అంటే దొంగ ఫేక్ డాక్యుమెంట్లు పెట్టి అన్ని ఫేక్ డాక్యుమెంట్లు తయారు చేసుకుంటూ సీటింగ్ చేసుకుంటూ ఎల్ఆర్పిలో కొట్టించుకుంటూ రకరకాల నన్ను నాశనం చేసి నన్ను చాలా ఇబ్బంది పెట్టుకుంటూ ఈ భూమి కబ్జా చేసిండు. ఈ భూమి నాది, నేను 30 ఏళ్ళ నుంచి తోట పెట్టుకున్నా, ఈ బండ మందం నాది. ఇక దీన్ని కావాల్సి చేసి ఆయన పేరు చింతం సత్యనారాయణ పేరున చేసి, చింతం సత్యనారాయణ పేరు మీదకి వెళ్ళి మళ్ళీ ఇంకోళ్ళ పేరు మీద చేసి, ఇంకోళ్ళ పేరు మీదకి వెళ్ళి మళ్ళీ ఆయన పేరు మీద చేసుకున్నాడు. అందులో ఎకరం చేసుకున్నాడా, 2 ఎకరాలు చేసుకున్నాడా, ఎంత చేసుకున్నాడా, ఆ చింతం సత్యనారాయణ డాక్యుమెంట్ మొత్తం ఫేక్ అనేది కోర్టులో కేసు పెట్టినాం, అది నడుస్తూ ఉంది. కోర్టుల కేసు ఉండగా దౌర్జన్యంగా ఇక్కడ షెడ్డేసుడు, ఇక్కడ గడ్డి వాంబెట్టుడు, ఈ కుప్పలు పోసుడు దౌర్జన్యం చేస్తారు. ఎస్సీలకు పెట్టి ఇక్కడ ఏమన్నా అంటే ఎస్సీలని ఎస్సీ ఎస్టీ పెట్టిద్దాం అని ఎస్సీలతో ఇటుక బట్టీలు నడిపిస్తా ఉన్నాడు. ఇది నాది భూమి. దయచేసి ఎస్పీ గారు, సిపి గారు చూసి రికార్డు పరిశీలించి ఈ భూమి నాది, నేను 30 ఏళ్ళ నుంచి ఇక్కడ ఎవరిని అడిగినా చెప్తారు ఇది నాది భూమి, నా భూమిలో కబ్జాకి వచ్చి ఇప్పుడు నువ్వు అమ్మినావు కదా నీకేం సంబంధం అని అనుడు రకరకాల బెదిరింపులకు గురి చేస్తా ఉన్నాడు. ఈ భూమిలో దౌర్జన్యాన్ని నన్ను ఎవ్వడు ఏం చేయడు. పోలీసు వాళ్ళు నా వాళ్ళే, ఎంఆర్ఓ నా వాళ్ళే, ఎస్పీ నా వాడే, నువ్వు ఏం చేసుకుంటావో చేసుకోపో, నువ్వేం చేయలేవు. 15 ఏళ్ళ నుంచి ఏం చేస్తావు, 15 ఏళ్ళ నుంచి 18 గుంటాల్లో 23 గుంటాల్లో ఏం చేయాలి, దీనిలో ఏం చేస్తావు, నీతో ఏం కాదని బెదిరించుడు, ఇగో దౌర్జన్యంగా గడ్డి పెట్టుడు, ఇగో కుప్పలు పోసుడు కనబడుతుంది. చూడురయ్యా, నా భూమి నాకు సిపి గారు కేసు పెట్టి వాళ్ళ మీద తగు చర్య తీసుకొని రికార్డు పరిశీలించి తగు చర్య తీసుకొని నా భూమి నాకు ఇప్పించవలసిందిగా కోరుతున్నాను.
ఏ ఊరు ఇది?
చెంజర్ల గ్రామం,
చెంజర్ల గ్రామం. సర్వే నెంబర్ ఎంత?
సర్వే నెంబర్ 637.
మరి ఇదివరకు అధికారులకు ఫిర్యాదు చేసిర్రా?
అధికారులకు ఎన్నోసార్లు ఫిర్యాదు చేసినా కూడా అధికారులు పట్టించుకోవట్లేదు.
ఈ రోజు ఏంటిది?
ఈ రోజు నేను జిల్లా కలెక్టర్ గారికి మెమోరాండం ఇచ్చాను ప్రజావాణిలో. నా భూమి నాకు ఇప్పించాను.
రిజిస్టర్ కాపీ అది చూపించరా?
నా పేరు ముత్యాల లలిత, మా గ్రామం చెంజర్ల. మాకు ఇక్కడ చెంజర్ల కాడ ఏడుతాళ్ళ అని భూమి ఉన్నది. ఇక్కడ 27 గుంటల భూమి 2007లో కొనుక్కున్నాం. 23 గుంటల భూమి 2007లో కొన్నాం. కొన్నాక అమ్మిన వ్యక్తే మళ్ళా మేము జాయింట్ రిజిస్ట్రేషన్ ఉన్నది. జాయింట్ రిజిస్ట్రేషన్ ఉన్న ఇంకో అపోజిట్ ఆయనతోని పట్టా చేయించుకొని 23, 12 గుంటల భూమి, 11 గుంటలన్నర భూమి మాది కూడా కబ్జాకు చేసి ఇంట్లో అడుగు పెట్టనిత్తలేడు, ఇంట్లో రానిత్తలేడు. ఘోరంగా గడ్డి కుప్పలు పెట్టిర్రు. తీయమనంటే నీకు భూమి ఎక్కడిదని అంటాండ్రు. ఈ పక్కకు మాది 2 ఎకరాల పొలం ఉన్నది. అది మేము అమ్మమని పోయింది కాదు, మాకు భూమి కావాలని వచ్చింది కాదు. అయితే మా పాలోళ్ళతోని కేసు ఉండే, ఆ కేసు ఓడిపోతానని మా ఆయనకు ఈ భూమి అంటగట్టి మళ్ళా ఎంబడే మాది మాకు కావాలని మళ్ళా మా మీదనే ఉల్టా కేసులు పెట్టి, మాకు మా జాయింట్ రిజిస్ట్రేషన్ ఉన్న అతనితోని మళ్ళా 11 గుంటలన్నర భూమి పట్టా చేయించుకొని ఇగో ఇట్లా మొత్తం ఆక్రమించుకొని నీకు భూమే లేదని అంటారు. మరి ఎట్లన్నా దయతలిసి మా భూమి మాకు జడ్జిమెంట్, మాకు 3 సార్లు జడ్జిమెంట్ వచ్చింది. ఏకపక్షంగా వచ్చినా కూడా ఇంట్లో మాకు భూమి హక్కే లేదని అంటారు. పోలీస్ స్టేషన్కి పోతే పోలీసు వాళ్ళు ఏదన్నా ఉంటే మాట్లాడుకోరా అని అంటారు. కానీ మేము పైసలు ముడతాయి, మేము 15 ఏళ్ళ నుంచి మేము కోర్టుల చుట్టూ తిరుగుతాం, పైసలు కడతాం. ఇంట్లో పంట పండించుకునేది లేదు, మొత్తము బీడు లెక్క అయింది, మొత్తం తాడి చెట్లు, ఈత చెట్లు. ఇక ఇంత అన్యాయానికి గురి చేస్తాండ్రు. ఇప్పుడన్నా భూమి సాగు చేసుకుందాం అని అత్త కూడా ఇప్పుడు కూడా మొన్న గొడవ అయింది, గడ్డి కుప్పలు పెడతారు. మా భూమి మాకు చేసుకుందాం అని పోలీస్ స్టేషన్ పోతే మేము కూర్చుండి మాట్లాడుకోన్నట. మేము మాట్లాడుకునేది ఏమున్నది? 11 గుంటలన్నర పోతే పోని, 11 గుంటలన్నర మాది మాకు వచ్చింది కదా అని సప్పుడే కూకున్నాం. కూకున్నాక కూడా మళ్ళా మాట్లాడుకోరా అని అంటారు. మాకు ఏం న్యాయం, ఎక్కడికి పోయినా మాకు ఏం న్యాయం జరుగుతలేదు. ఇవాళ కరీంనగర్కు జిల్లా కలెక్టర్ గారికి లెటర్ ఇచ్చినాం. 11 గుంటలన్నర మాకు తెలియకుంటే దొంగతనాన్ని చేయించుకున్నాడు. ఆయన బుర్ర లక్ష్మయ్య, బుర్ర లక్ష్మయ్య చేయించుకున్నాడు, కబ్జా చేసిండు.
ఏం పేరు ఆయన పేరు?
ఇలా కలెక్టర్ ఆఫీస్లో మేము దరఖాస్తు ఇచ్చొచ్చినాం, ప్రజావాణిలో దరఖాస్తు ఇచ్చొచ్చినాం. మాకు న్యాయం చేయండి అని కోరుతున్నాం.
పేరు సింగం నరసయ్య, మాది చెంజర్ల. నేను 30 ఏళ్ళ నుంచి ఇక్కడ సాగులేస్తున్నా. ఈ భూమి కాపోలది, ముత్యాల హనుమంతరెడ్డి బాబాది.
అందుకెళ్ళి లక్ష్మయ్య అనేటాయన డబ్బులు ఇవ్వకుండా మొదలు రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. చేసుకున్న తర్వాత ఆయన శ్రీనివాసరెడ్డికి అమ్మిండు. ఈయనకు అమ్మిన తర్వాత మా పాలోనికి పైసలు ఇవ్వాలనే దాని మీద ఈయన పంచాయతీ పెట్టి వాళ్ళ పైసలు వాళ్ళకి కొన్ని ఇప్పించిండు. ఇప్పించిన తర్వాత వాళ్ళు మళ్ళీ ఇద్దరు కోర్టు ఏదో వివాదం మరి కోర్టుకు పోయారు. ఇప్పుడు మాత్రం ప్రస్తుతానికి అప్పటి నుంచి వీళ్ళైతే వాళ్ళు దున్నలేదు. ఇప్పుడైతే ప్రస్తుతం ఈయన లక్ష్మయ్య అనేట ఆయన, ఈయన నాకు సగం వస్తుందని శ్రీనివాసరెడ్డి అంటాడు, నాకు సగం వస్తుందని లక్ష్మయ్య నాకు మొత్తం నాదే అని లక్ష్మయ్య అంటాడు. అక్కడ వీళ్ళిద్దరు నడుమ వివాదం జరుగుతుంది.
ఈ భూమికి సంబంధించి గత 2007 నుంచి 2010 వరకు జడ్జిమెంటు ఏదైతే మొదటి జడ్జిమెంట్ రాలేదని ఈ భూమి అమ్మడం జరిగింది. అమ్మినాక తర్వాత జడ్జిమెంట్ వచ్చినాక నా భూమి నాకు కావాలని దొంగ కాగితాలన్నీ సృష్టించుకొని మళ్ళీ కోర్టుకు పోయిండు. మళ్ళీ కోర్టుకు పోతే ఏదైతుందో ఆదాక ఎవరు దున్నకుండా చేసుడు, ఏ రాజకీయ నాయకుడు ఆరేపల్లి మోహన్ గెలిస్తే ఆరేపల్లి మోహన్ పట్టుకొని, ఇది మన రసమయి గెలిస్తే రసమయిని పట్టుకొని, ఏ ఎమ్మెల్యే గెలిస్తే ఆ ఎమ్మెల్యే దగ్గర ఉండుడు, నన్ను టార్చర్ పెట్టుడు, పెద్ద లొల్లి చేసుడు, ఈడ భూమి తినకుండా చేసుడు. సరే, ఏదేమైనా కోర్టు, సరే కోర్టు ఆర్డర్ ప్రకారం నాకు వచ్చినాక మళ్ళీ దొంగతనాన, నాకు వచ్చినాక దొంగతనాన పోయి మళ్ళీ జోగిరెడ్డి దగ్గరికి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకుంటే, సరే చేసుకుంటే చేసుకుని ఆయన కర్మ కాలే పోనీ వాడు ఇక ఎక్కడైతే అక్కడ ఇక కోర్టు ఆర్డర్ ఇచ్చినాక తప్పదు కదా అని నేను 11 గుంటలు వదిలిపెట్టి మిగతాది చేసుకుంటా అంటే మొన్న ఏదైతుందో మా భార్య పేరున చేస్తే మా భార్యను తిట్టుడు, గడ్డి పెట్టుడు, అవి దౌర్జన్యంగా గడ్డి పెట్టిర్రు. అంత మందం ఆ తొవ్వ మందం నాది, అవతలది ఆ 17 గుంటలు అయినది, ఈ 17 గుంటలు నాకు పక్కకు 2 ఎకరాలు ఉన్నది, మొత్తం నాకు కావాలనే కొన్నా. ఈ జోగిరెడ్డి అంటే ఆయనకు ఒకడ నాకు ఒకడ వస్తే తీసుకుందామని ఆయనకు 25 గుంటలు ఒక కడ పోయింది డాక్యుమెంట్ ప్రకారం, నాకు ఇది 25 గుంటలు అని తెచ్చి మళ్ళీ చీరి దొంగతనాన రిజిస్ట్రేషన్ చేసుకుని వీళ్ళందరూ గేమ్ ఆడి నాకు ఇంకో కాడ సుత 5 లక్షల రూపాయలు ఇవ్వాలి జోగిరెడ్డి. ఆడ పెండింగ్ పెట్టి ఇది ఇత్తా ఇది ఇత్తా అని ఇది ముంచిండు అది ముంచిండు, అది అమ్ముకున్నాడు ఇది అమ్ముకున్నాడు, అంత జోగిరెడ్డి భూమి అంతా అమ్ముకొని నాకు ఈ 23 గుంటలు నాదే అన్నాడు. మళ్ళీ జడ్జిమెంట్ వచ్చింది. జడ్జిమెంట్ వచ్చినాక మళ్ళీ వన్కి రిజిస్ట్రేషన్ చేసిండు. ఇది జోగిరెడ్డి, బుర్రలక్ష్మయ్య, ఈ రాజకీయ నాయకులు ఏ ఎమ్మెల్యే గెలిస్తే ఆ ఎమ్మెల్యే సంకలు వచ్చి నన్ను ఇబ్బంది పెడతాడు.
2016-17 సంవత్సరంలో మేము చెంజర్ల శివార్లో ఉన్న ఒక 3.5 ఎకరాల భూమిని శ్రీనివాసరెడ్డి గారు వారి ఆవిడ పేరు మీద ఉండే శ్రీనివాసరెడ్డి గారు అమ్మకానికి పెట్టడం వల్ల నేను కొనడం జరిగింది. 3.5 ఎకరాలు నాకు రిజిస్ట్రేషన్ కూడా చేసినారు. నా పేరు మీద పట్టా పుస్తకం కూడా వచ్చింది. కానీ నేను కొన్న కొద్ది రోజులకే, అంతకుముందు ఏమీ చర్య లేకుండా, ప్రతిచర్య లేకుండా నేను కొన్నాక వెంటనే నాకు ఏవైతే హద్దులు చూపించినారో ఆ హద్దులను దాటి లోపలికి వచ్చి కొత్తగా ఇది నాది అని చెప్పి పక్కన ఉన్న వాళ్ళు, ఆ లక్ష్మయ్య వాళ్ళు కొత్తగా మళ్ళీ ఉన్న గట్టును చెడిపేసి కొత్తగా మళ్ళీ హద్దుల్ని చేర్చడం జరిగింది. అప్పుడు నాకు కూడా బాగా అనుమానం వచ్చింది. అసలు శ్రీనివాసరెడ్డి గారేమో 4 ఎకరాలకు పైన ఉంది అని అన్నారు, నాకు 3.5 ఎకరాలు అమ్మినారు, అంటే తనకి ఇంకా మిగిలాల్సి ఉండే. అది ఆ హద్దులు నా లోపలికి రావడం వల్ల నేను మళ్ళీ గవర్నమెంట్ సర్వేయర్తో నేను సర్వే చేయించినాను. చేయిస్తే నాకు ఇప్పుడు నా అధీనంలో ఉన్న భూమి నేను ఏదైతే హద్దుల్లో ఉన్నానో 3.5 ఎకరాలు కూడా లేదు, ఇంకొక 5 గుంటలు తక్కువనే ఉంది. అంత లోపలికి వచ్చి తను దౌర్జన్యంగా ఏమీ చెప్పకుండా, నాకు కూడా ఇన్ఫార్మ్ చేయకుండా, ఎందుకంటే నేను హక్కుదారుని నేను అయిపోయినా కదా, నా పేరు మీద రిజిస్ట్రేషన్ వచ్చింది, నాకు కూడా చెప్పకుండా హద్దుల్ని ఏదన్నా న్యాయపరంగా వస్తే తీసుకుంటే తీసుకోవచ్చు, మనకేమి ఇబ్బంది లేదు. కానీ కనీసము ఓనర్కి చెప్పకుండా లోపలికి వచ్చి కొత్తగా ఉన్న చిలకను కూడా, ఏమైనా పంట ఉంటే పంటను కూడా ధ్వంసం చేసి లోపలికి రావటము నా కళ్ళారా నేను చూసినాను. తర్వాత నేను సర్వే చేయిస్తే నాకు 3.5 ఎకరాలు కూడా తేలలేదు, ఇంకొక 5 గుంటలు తక్కువనే ఉంది. ఇలాంటివి నాకైతే నేను ఒక కాలేజీ టీచర్గా నాకు పెద్దగా వీటి మీద అనుభవం లేదు. అయినప్పటికీ కూడా ఇలా నా పేరు మీద ఉన్న భూమిలోకి లోపలికి చొచ్చుకొని వచ్చేటప్పుడు కనీసం నాకు చెప్పాల్సిన బాధ్యత ఉండే. సార్, నేను ఈ ఫలానా రెవెన్యూ రికార్డ్స్ ప్రకారము, ఆ ప్రకారము, ఈ డాక్యుమెంట్ ప్రకారము నేను ఇది నాది అని చెప్పి తను క్లెయిమ్ చేయాల్సి ఉండే అఫీషియల్గా. ఒకవేళ న్యాయబద్ధంగా ఉంటే తను తీసుకుంటే మనకేం అభ్యంతరం లేదు. అలా జరగడం అనేది నాకు కూడా చాలా, నేను చాలా విచారంగా ఆ రోజు నాకు చాలా డిప్రెస్ అయినాను ఆ రోజు ఆ విషయం తెలిసిన తర్వాత. ఇప్పుడు దానికి పక్కనే ఇప్పుడు ఇటుక బట్టీల వాళ్ళకి ఇవ్వడము, ఇటుక బట్టీల వల్ల కూడా మాకు కొంచెం మా తోటకు కూడా ఎఫెక్ట్ అయింది. ఇక సరే, అది వేరే విషయం అనుకోండి. ఇది జరగడం అనేది మాత్రము నా కళ్ళ ముందు నేను చూసినాను. నేను కొన్న కొద్ది రోజులకే ఈ లోపలికి చొచ్చుకొని వచ్చి గెట్టు పెట్టడం అనేది ఏదో ఇది నాది అని చెప్పి ఎవలకు చెప్పకుండా డైరెక్ట్గా వచ్చి గెట్టు చెడగొట్టి లోపలికి రావటం అనేది మాత్రం నాకు బాగా అనిపించలేదు. అది న్యాయబద్ధంగా ఉంటే నాతో చెప్పైనా, లేకపోతే నాకు అమ్మిన వాళ్ళతోనూ కూడా నాకు చెప్తే నేను ఏం చేసేవాడిని, నాకు అమ్మిన వాళ్ళని కూడా తీసుకొచ్చేవాడిని. ఏంటంటే ఈయన లోపలికి వచ్చిండని చెప్పి ఆయనకు పూర్తిగా అవగాహన ఉంది కాబట్టి వాళ్ళ ద్వారా నేను అప్రోచ్ అయ్యేవాడిని. అలా జరిగింది. ఇప్పుడు ఇప్పుడు రెవెన్యూ వాళ్ళు ఈ సమస్యను తేల్చుతారా లేకపోతే కోర్టు తేల్చుతారా చూద్దాం. కానీ ఇది జరగడం అనేది మాత్రం బాగా విచారకరమని నా అభిప్రాయం.
మీ భూములు జరిగేటప్పుడు మీరు లీగల్గా ఏమన్నా స్టెప్ వేసారా?
నేను ఇక వెంటనే నేను సర్వే చేయించినాను. ఎందుకంటే ఇప్పుడు నాకు 3.5 ఎకరాలు ఉండాలి. అసలు ఉందా, ఎంత ఉంది అసలు? ఇప్పుడు ఈయన ఆక్రమించిండు, లోపలికి వచ్చిండు. లోపలికి వచ్చినాక మరి తీరా నాకు 3 ఎకరాలే మిగిలితే నేను ఒక హాఫ్ ఎకర్ పోతా, నాది కూడా పోతుంది కదా. అందుకని వెంటనే గవర్నమెంట్ సర్వేయర్ని పిలిచినాము, సర్వే చేయించినాము. 3 ఎకరాలు 25 గుంటలు ఉంది అన్నారు. అయినప్పటికీ కూడా ఇక ఈ పక్కన ఇది డిస్ప్యూట్లో ఉంది కాబట్టి ఇది తేలిన తర్వాత చూద్దాంలే అని నేను కూడా కొంచెం నిదానంగానే ఉన్నాను. ఊరికూరికి మనం బీపీ పెంచుకుంటే పెద్దగా అనారోగ్యం అవుతుంది కానీ సమస్య పరిష్కారం కాదనే ఉద్దేశంతో నేను కూడా సైలెంట్గా ఉన్నాను. ఇప్పుడు ఈ ఇష్యూ న్యాయబద్ధంగా తేలాల్సిందే.
ఇప్పుడు మీకు అమ్మిన ఆయన మీకు కొలిచేది కదా, మరి అసలు అది కదా?
ఎవరికి హద్దులు అప్పుడు మేము కరెక్ట్గా హద్దులు కొద్దిగా నాకేం ఉండేదంటే ఎక్కువ ఉంది కాబట్టి 3.5 ఎకరాలు నాకు వదిలిపెట్టిన తర్వాత ఎంత ఎక్కువ ఉంటే అంత ఆయన తీసుకుంటాడు, మనకేం ఇబ్బంది లేదనుకున్నాం. ఇక ఈయన లోపలికి వచ్చిన తర్వాత అసలు 3.5 ఎకరాలు ఉందా, ఇంకేమన్నా నాకు 10 గుంటలు ఎక్కువ ఉందా తక్కువ ఉందా అనేది నాకు డౌట్ వచ్చి నేను గవర్నమెంట్కు పెట్టుకున్నాను. వాళ్ళు వచ్చి నాకు చేసినారు. ఇప్పుడు నాకు నిజానికి 3.5 ఎకరాలకు బదులు ఒక 5 గుంటలు తక్కువనే ఇప్పుడు వాళ్ళు లొకేషన్ చూపించినారు, నాకు హద్దులు చూపించినారు. ఇది న్యాయబద్ధంగా తేలాలి. ఎవరికి ఇది డాక్యుమెంట్స్ ప్రకారం ఎవరికి చెందాలో వాళ్ళకు చెందితే బాగుంటుంది. న్యాయం ఎప్పుడు కూడా గెలవాలని నా అభిప్రాయం. ఒక టీచర్గా నేను చెప్పేది కూడా పిల్లలకి అదే కాబట్టి నేను ఎవరికైనా అదే చెప్తాను. న్యాయం.